ఇక్కడ పేతురు యోహాను గారి ఆలయంలోకి ప్రవేశిస్తున్నారు. ఆలయంలో ప్రవేశిస్తున్నప్పుడు అక్కడ చూస్తున్న కుంటి భిక్షకుడు, అక్కడ జరిగిన సన్నివేశం ఈ దినాన మనము జ్ఞప్తి తెచ్చుకున్నామండి. అతడు రక్షణ కొరకు రక్షణ లేనివాడుగా ఉన్నాడు, సమాధానం లేనివాడుగా ఉన్నాడు, నడిపింపు కోసం ఆశ కలిగి ఉన్నాడండి. ఈ యొక్క పుట్టినది మొదలుకొని భిక్షకుడు తన జీవితంలో అశాంతే, ఎప్పుడు కూడా తన జీవితంలో నెమ్మది లేదండి. ఎప్పుడు తనని ఎవరో ఒకరు నడిపించాలి తప్ప తనకు తనగా నడవలేడు. ఎవరో ఒకరు తనని సాగనివ్వాలి తప్ప తన జీవితానికి ఒక సరైన గమ్యం లేదు. కనుక అస్వస్థ బాధపరచు ఆ యొక్క స్వస్థ కోసం ప్రయాసపడుతున్నాడండి. అందుకే యేసు ప్రభు చాలాసార్లు మీరు స్వస్థపడగోరుచున్నారా అని అడుగుతూనే ఉన్నారండి. మీరు స్వస్థపడగోరుచున్నారా అనే దేవుని యొక్క వాక్య భాగం ద్వారాగా మనం వింటూనే ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుచున్నాడు. స్వస్థత కలగడానికి యేసు వైపు చూడు. ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ రుగ్మాత్మలు ఉన్నాయో, ఏ అనారోగ్యంతో బాధపడుచున్నావో, ఏ ఆర్థికమైన సమస్యతో బాధపడుచున్నావో, ఏ మానసిక ఒత్తిడితో బాధపడుచున్నావో, ఈరోజు నా దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడుచున్నాడు. నేను మిమ్మల్ని స్వస్థపరుస్తానయ్యా, మీరు నా వైపు చూడండి, నా వైపు చూడండి. నా ద్వారా తప్ప మీకు ఏ విధమైన స్వస్థత ఎవ్వరికీ కలగదు. ఇది వాక్యం దగ్గర మాట్లాడుచున్నాడండి. ఈ స్వస్థత కోసం ప్రయాసపడితేనే కానీ ఆశీర్వాదాలు మన చేతిలో చూడలేమని. ఇతడు పుట్టినది మొదలుకొని భిక్షకుడు, పుట్టినది మొదలుకొని ఆ దేవాలయాన్ని నమ్ముకున్నాడండి. దేవాలయం నమ్ముకున్నాడు కానీ దేవాలయంలో దేవుడు వద్దు అనుకున్నాడండి. దేవాలయం బయట కూర్చొని భిక్షమంటకు ఇష్టపడుతున్నాడు కానీ ఆయన అందులో నివసిస్తున్న పరిపూర్ణమైన దేవుడు తనకు కావాలనే ఒక కోరిక ఉంటే, ఆశ ఉంటే ఎప్పుడో స్వస్థ పొందేవాడు. ఆ కోరిక లేనివాడుగా ఉన్నాడండి. పేతురు యోహాను గారు ఆలయానికి రావడం జరుగుతుందండి ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారాగా. రెండోదిగా నడిపింపు కొరకు యేసు వైపు చూడాలండి. దేని కొరకు యేసు వైపు చూడాలంటే నడిపించిన వారి కొరకు యేసు వైపు చూడాలి. ఇక్కడ రాయబడి ఉంది మూడవ వచనము, పేతురును యోహాను దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా, వాడు చూచి భిక్షమడుగగా. అంతవరకు సరైన గైడెన్స్ ఇచ్చేవారు లేరండి. అంతవరకు తనని డైరెక్షన్ చెప్పేవారు లేరు. అంతవరకు తనని నడిపించేవారు లేరు.
యోహాను సువార్త 5వ అధ్యాయంలో 38 సంవత్సరాల నుంచి ఒక రోగి అక్కడ కనబడతాడండి. 38 సంవత్సరాల నుంచి పక్షవాతంతో బాధపడుచున్న రోగి, పెరాలసిస్తో బాధపడుచున్న రోగి కనబడతాడు. అక్కడ యేసు ప్రభు అడుగుతారు, అయ్యా నువ్వు స్వస్థపడగోరుచున్నావా? నీకు స్వస్థత అవసరం అంటే అతడు కంప్లైంట్ ఇస్తున్నాడండి. అయ్యా ఈ కోనేరు దగ్గరగా ఉంది, బెతెస్దా కోనేరు దగ్గరగా ఉంది, కానీ ఇంతవరకు నీలాగా నన్ను ఎవరు అడగలేదయ్యా. ఆ కోనేరు ఎప్పుడైతే కదిలించబడుతుందో నన్ను ఎత్తి నీటిలో వేసేవారు లేరు. ఆ దేవదూత వచ్చి కోనేరు కదిలించినప్పుడు నా కోసం ప్రయాసపడేవారు లేరు అని కంప్లైంట్ ఇస్తున్నాడండి. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం దగ్గర స్వస్థపడగోరుచున్నాం అని దేవుడు అడుగుతున్నప్పుడు నాకు స్వస్థత కావాలన్న వారికి దేవుడు స్వస్థత ఇవ్వగలరు, కానీ ఆ కోరికలైన వారికి దేవుని యొక్క స్వస్థత లభించదండి. ఈ పుట్టినది మొదలుకొని భిక్షకుని యొక్క జీవితంలో వారు చూస్తున్నారు, అయ్యా నాకు నడిపించేవారు లేరయ్యా. 119 కీర్తన మొదటి వచనం అంటాడు, యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకున్న వారు ధన్యులు. ఈరోజు ఆయన యొక్క నడిపింపు ఎవరైతే కోరుతారో వారు ధన్యులండి. స్వస్థత అవసరము అన్న ఆశ ఉన్నవారు, స్వస్థత అవసరమన్న కోరుకున్నవారు దేవుని యొక్క నడిపింపు కోసం చూడాలండి. ఇక్కడ పేతురు యోహాను వాని వైపు తేరి చూచి, వాని వైపు తేరి చూచి, గత శుక్రవారం అనుకుంటా మనము విన్నాం, దేవుని వైపు తేరి చూచడం వలన వచ్చే ఆశీర్వాదాలు మనం విన్నామండి. దేవుని వైపు తేరి చూచడం వలన ఏ రీతిగా ఉంటుందో ఆ దీవెన మనం విన్నాం. తేరి చూచుట అంటే తేటగా కనబడలాగున కళ్ళు పెద్దవి చేసుకొని గుడ్లు అప్పగించి చూస్తున్నాడండి. ఈ పేతురు యోహాను వల్ల ఏమైనా జరుగుతుందేమో అని. ఈ యొక్క రోగి పుట్టినది మొదలుకొని భిక్షకుడైన ఈ యొక్క రోగి తన ఆత్మీయతను కోల్పోయాడు, తన యొక్క అభిషేకాన్ని కోల్పోయాడు, తన యొక్క క్రమాన్ని కోల్పోయాడు, తన యొక్క వరములు కోల్పోయాడండి. కనిపెడుతున్నాడు వారి వైపు తేరి చూచి, తేరి చూచి కనబెడుతున్నారు. వీరి ద్వారా కానీ సరే తిరిగి నాకు పునర్జీవితం వస్తుందా, వీరి ద్వారా కానీ సరే నాకు ఏదైనా లభిస్తుందని చెప్పి ఆశతో వేచి ఉన్నాడండి. అక్కడ మనం గమనిస్తే పేతురు యోహాను గారు అంటున్నారు, వెండి కానీ బంగారం కానీ మా ఇద్దరు లేవు, కానీ మాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాము. పేతురు యోహాను వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి, మా తట్టు చూడమని వారి యొక్క ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఉంచెను. అంతలో పేతురు, వెండి బంగారం నా లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని, అది అండర్లైన్ చేసుకున్నామా.
అక్కడ పేతురు యోహాను చేస్తున్న గొప్ప కార్యము, మా దగ్గర వెండి లేదు, మా దగ్గర బంగారము లేదు, కానీ మేము ఏమైతే కలిగి ఉన్నామో అదే మీకు ఇస్తున్నాం. ఈరోజు ఆ యొక్క ఛాలెంజ్తో కూడిన మాట మనం చెప్పగలమా? ఆలయములో ప్రవేశించిన ఆలయంలో ఉన్నవారే మాట చెప్పగలరు, కానీ ఆలయములో లేనివారు మాట చెప్పలేరండి.